అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం cm Chandra Babu నాయుడు గారు మనకు రైతు భరోసాకు సంబంధించినటువంటి అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను ఇరవై వేల రూపాయలను సంవత్సరానికి రైతులు అంటే భూమి ఉన్నటువంటి రైతులు అలాగే కౌలు రైతులకు అందజేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు విషయాన్ని మనందరికీ కూడా తెలియజేశారు. మరి యొక్క ఏదైతే మనకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఆరు దశల ధృవీకరణ తీసుకున్నారో అదేవిధంగా ఇక్కడ రైతులను ఎంపిక చేయడానికి కూడా ఆరు దశల ధృవీకరణ అయితే తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆరు దశల ధృవీకరణ అంటే మీకు అందరికీ కూడా తెలుసు. ఈ ఆరు దశల ధృవీకరణ ద్వారా చాలామంది పథకాలు కోల్పోయే అవకాశం అయితే ఉంది ఇక్కడ ఎక్కువ శాతం. ఎందుకంటే సాధారణంగా ఇప్పుడు కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్లు అనేది అందరికీ కూడా వస్తుంది. మరి సంవత్సర కాలంలో మూడు వందల యూనిట్లు కనుక మీకు దాటి ఉంటే కరెంటు బిల్ అనేది పథకాన్ని తీసేస్తున్నారు. అలాగే మీకు పట్టణాల్లో నెలకు పన్నెండు వేల రూపాయలు ఉంటే గ్రామాల్లో మనకు పదివేల రూపాయలు వస్తే కనుక ఈ పథకం నుంచి తీసేస్తున్నారు. మరి మనకు పట్టణాల్లో ఫ్లాటు లేదా భూమి వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువ ఉంటే కనుక అక్కడ కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఇనెలిజిబుల్ చేస్తున్నారు. ఇట్లా ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది గత ప్రభుత్వం నుంచి కొనసాగుతూ ఉంది. ఇక గత ప్రభుత్వం నుంచి కొనసాగిస్తున్నటువంటి ఆరు దశల ధృవీకరణను ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం కూడా ఇలాగే కొనసాగిస్తుండడంతో చాలామంది ఈ పథకాలకు దూరం అయిపోతున్నారు. మరి ఇప్పటికే మనకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి కూడా కొన్ని లక్షల మందిని పక్కన పెట్టేయడం జరిగింది ఈ ఆరు దశల ధృవీకరణ వల్ల. మరి ఇదే రైతు భరోసా విషయంలో అంటే అన్నదాత సుఖీభవ విషయంలో కూడా జరగబోతోంది. ఇక రైతు కుటుంబంలో ఎవరైనా సరే మనకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చినా, అలాగే మనకు ఈ గ్రామాల్లో పదివేలు పన్నెండు వేల కంటే ఎక్కువగా ఆదాయం వచ్చినా, మరి నెలకు నెలకు ఎక్కువగా ఆదాయం వచ్చినా, అలాగే మీ ఇంట్లో ఎవరైనా మీ పిల్లలు కానీ ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, మరి ఇటువంటి వారందరినీ కూడా పథకానికి ఎలిజిబుల్ చేస్తుంది ప్రభుత్వం. మరి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై తొమ్మిది లక్షల మంది రైతులుంటే కేవలం నలభై ఐదు పాయింట్ ఆరు ఒకటి లక్షల మందికి మాత్రమే ఇక్కడ పథకం వర్తిస్తుందని చెప్పింది. అంటే నలభై ఐదు లక్షల అరవై ఒక్క వేల మందికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన లిస్టులో ఆల్రెడీ ప్రభుత్వం ఆన్లైన్లో ఉంచింది. మీరు ఏదైతే మనకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ వెబ్సైట్ ఉందో ఈ వెబ్సైట్లో మనకు అర్హుల జాబితాను ఆల్రెడీ ఉంచడం జరిగింది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావా, ఒకవేళ మీకు ఆరు దశల ధృవీకరణలో ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా ప్రభుత్వం మళ్ళీ కూడా గ్రీవెన్స్ రైజ్ చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది. నాకు తెలిసి ఆరు దశల ధృవీకరణ ఎత్తేస్తేనే బాగుంటుంది. ఎంతోమంది పేదవాళ్లకు గతంలో కూడా cm Chandrababu Naidu గారు అయితే చెప్పారు, కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ వచ్చినా నాలుగు చక్రాల వాహనం ఉంటే కూడా ఈ పథకాలు తీసేయడం అన్యాయం అని చెప్పి గత ప్రభుత్వంలో ఆయన మాట్లాడడం జరిగింది గతంలో. మరి ఇప్పుడు cm Chandrababu Naidu గారు ఇవే కొనసాగిస్తూ ఉన్నారు. మరి వీటి వల్ల చాలామంది ఇప్పుడు పేదల వాళ్ళు పథకాలు కోల్పోతూ ఉన్నారు. మరి ఈ ఆరు దశల ధృవీకరణ తీసేస్తే ఎంతోమందికి మేలు జరుగుతుంది. ప్రభుత్వం దీనిపైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రజలంతా కోరుతున్నారు. మరి ఈ అన్నదాత సుఖీభవ pm kisan విషయంలో కూడా ఇదే జరగబోతుంది. మరి చాలామంది రైతులు, పేద రైతులు, చిన్న సన్నకారు రైతులు కూడా ఈ యొక్క పథకాన్ని కోల్పోయే అవకాశం ఉన్నందున ప్రభుత్వం దీనిపైన గట్టిగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నారు రైతన్నులంతా కూడా. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకాన్ని ఈ నెల ఇరవై ఒకటి నుంచి విడుదల చేస్తామన్నారు. మరి మన రాష్ట్ర ప్రభుత్వం డేట్ ఇచ్చినా కూడా కేంద్ర ప్రభుత్వం ఇంకా డేట్ ప్రకటించలేదు పీఎం కిసాన్కి సంబంధించి. మరి pm kisan డబ్బులు ఎప్పుడు విడుదలవుతాయో అప్పుడే అన్నదాత సుఖీభవ కూడా విడుదలవుతుంది. మరి రెండు కూడా విడుదలవుతేనే మీకు పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రస్తుతానికి మీకు అప్డేట్స్ అయితే ప్రభుత్వం ఇచ్చింది. మరి ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవు, అలాగే రైతులంతా కూడా బయోమెట్రిక్ అథెంటికేషన్ అనేది చేయించుకోవాలి, వేలిముద్ర అనేది వేయాలి. మరి ఎలా వేయాలి ఏంటి నేను గత వీడియోలో చెప్పాను. మరి అవన్నీ కూడా మరొకసారి ఇక్కడ మనం తెలుసుకుందాం. పథకానికి సంబంధించిన డబ్బులకు దగ్గరకు వచ్చింది కాబట్టి తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandrababu Naidu గారు కేంద్ర ప్రభుత్వంతో కలిపి pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఆరు వేల రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పద్నాలుగు వేలు, రెండు కలిపి ఇరవై వేల రూపాయలను రైతులకైతే అందిస్తామని చెప్పి ఆయన చెప్పారు. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా రైతులకు అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయి ఈ నెల ఇరవై ఒకటిన తొలి విడత అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి pm kisan ఇరవై విడత రెండు వేల రూపాయలు, రెండు కలిపి ఏడు వేల రూపాయలు రైతులకు ఇచ్చే అవకాశం ఉన్నట్లు ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని రైతులకు అందించడం జరిగింది. మరి రైతులు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం ఇక్కడ మనకు ముందుకైతే వెళ్తూ ఉన్నారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఇప్పటికే గతంలో గత నెల ఇరవై ఐదు లోపు అప్లై చేసుకున్న వారి జాబితాను, ప్రాథమిక జాబితా, ఇది ఫైనల్ జాబితా కాదు, ఈ ప్రాథమిక జాబితా ప్రకారం ఇప్పటికే అర్హులను గుర్తించి మనకు వెబ్సైట్లో ఉంచడం జరిగింది అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో. మరి ఈ అర్హుల జాబితాలో ముందుగా మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది ఆల్రెడీ నేను మీకు మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, మన derangula Mahesh ఛానల్లో మీరు ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకోండి, ఈ డబ్బులు వస్తాయా రావా మీకు అనేసి. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు చేయాల్సిన పనులు నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. ఇప్పుడు తల్లికి వందనం విషయంలో ఇదే జరిగింది. చాలామంది ఎన్పిసిఐ లింక్ లేని వారికి డబ్బులు పడట్లేదు. అలాగే ఆరు దశల ధృవీకరణ వల్ల కొంతమంది పోయారు, వాళ్ళకి డబ్బులు పడట్లేదు. మరి ఇట్లా చాలా ఇబ్బంది బాధపడుతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. గతంలోనూ మాకు పథకాలు రాలేదు, గత ప్రభుత్వంలో కూడా ఈ ఆరు దశల ధృవీకరణ వల్ల ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ వల్ల మళ్ళీ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో కూడా ఇదే పరిస్థితి ఉంది. మాకు ఎవరికి చెప్పుకోవాలి మా పరిస్థితి అని చెప్పి బాధపడుతున్నారు. మరి ప్రభుత్వం దీనిపైన ఆలోచించాలని చెప్పి కూడా వారు కోరుతూ ఉన్నారు. మరి ఇట్లా ప్ర పరిస్థితి రాకూడదు, ఇట్లా ఇబ్బంది రాకూడదు. అందరికీ డబ్బులు పడతాయి, మీకు డబ్బులు పడవు. మరి ఇట్లా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ముందే ఇవన్నీ కూడా చేసుకోండి. అందుకని నేను ప్రతి అప్డేటు క్షుణ్ణంగా మీకు అర్థమయ్యేటట్టు మనకు అరటిపండు తొక్కవలిచి మీకు నోటి దగ్గర పెట్టినట్లు అట్లా మనకు అన్నీ కూడా వివరంగా చెప్తాను. నేను కొంచెం లేట్ అయినా కూడా వివరంగా అన్నీ కూడా చెప్తూ ఉంటాను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అర్హుల జాబితాలో ముందుగా పేరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేరు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే మీరు ఈ యొక్క ekyc, ఎన్పిసిఐ లింకు, అలాగే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవి చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయండి, ఇవి లేకపోతే డబ్బులు రావు. ముఖ్యంగా మీరు ekyc చేసుకోవాలి, అలాగే బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి, అలాగే ఫార్మర్ ఐడి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని ఇవేవీ చేసుకోకుండా మాకు డబ్బులు వచ్చేయాలంటే డబ్బులు రావు. మరి ఇవన్నీ కూడా చేసుకున్నా నేను గత వీడియోలో చెప్పినట్లు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వేలి ముద్ర అనేది వేయాలి. ఇప్పటికే అన్ని రైతు సేవా కేంద్రాల్లో ఆ వ్యవసాయ సహాయకులు ఎవరైతే ఉంటారో అగ్రికల్చర్ అసిస్టెంట్లు వాళ్ళు మీ దగ్గర వేలి ముద్ర వేయించుకుంటున్నారు. మరి సర్వర్ ప్రాబ్లం ఉంది. సర్వర్ ప్రాబ్లం అయిన తర్వాత మీరంతా కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వేలిముద్ర అనేది తప్పనిసరిగా వేయాలి. ఈ వేలిముద్ర వేస్తేనే మీకు ఈ యొక్క రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథకం వస్తుంది. లేకపోతే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఇరవై వేలు, ఒకసారి ఏడు వేలు, రెండోసారి ఏడు వేలు, మూడోసారి ఆరు వేలు, ఇట్లా మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు మీకు అందాలి అంటే ప్రతి రైతన్న కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వేలిముద్ర వేయండి, వెంటనే వెళ్ళండి. ఇంకా మీరు లేట్ చేయొద్దు. ఎందుకంటే మరొక పది రోజులు మాత్రమే సమయం ఉంది ఈ యొక్క పథకం విడుదల కావడానికి. ఇరవై ఒకటి లేదా ఇరవై నాలుగున తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదలవుతాయి. మన ఛానల్లో చెప్పేది ప్రతిదీ కూడా జరుగుతుంది. నేను తల్లికి వందనం విషయంలో కూడా అనేక సార్లు మీకు చెప్పాను. ఇప్పుడు చాలామంది బాధపడుతున్నారు, డబ్బులు పడుతున్నాయి, మరి కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల డబ్బులు ఆగిపోయినాయి. మరి రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ pm kisan విషయంలో మీకు ఇలాంటి అనుభవాలు ఎదురు కాకూడదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇవన్నీ కూడా ముందే మీరు అప్డేట్ చేసుకుని పెట్టుకోండి. మీరు ఎప్పుడైతే చేసి పెట్టుకుంటారో అప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే eKYC, N P C I link, farmer I D registration, ఈ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వేలుముద్ర వేయండి. మనకు ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి మీకు తొలి విడత ఏడు వేల రూపాయలు రాబోతున్నాయి. ప్రతి రైతు కూడా తీసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఇంకా ఇవన్నీ కూడా ఎవరైనా చేసుకోకుండా ఉంటే కూడా మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో షేర్ చేసి ekyc ఎలా చేసుకోవాలి మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. అలాగే ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలని మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. అలాగే మనకు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్కు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఉన్నాయి. అలాగే రైతు సేవా కేంద్రాల్లో కూడా వేలిముద్ర వే ఎలా వేయించుకుంటున్నారో దానికి కూడా మీకు అప్డేట్స్ ఉన్నాయి మన ఛానల్లో, మీ derangula Mahesh ఛానల్లో. మరి అన్నదాత సుఖీభవ pm kisan తొలి విడత డబ్బులు మీకే కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా భూమి లేకుండా కౌలుకు చేస్తున్నటువంటి కౌలు రైతులకు కూడా మనకు డబ్బులు అయితే వస్తాయి. కానీ కౌలు రైతులకు ఇప్పుడు వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే వారికి ప్రత్యేకంగా కార్డులు అయితే పంపిణీ చేయాలి, సీసీఆర్సీ కార్డులని. మరి గతంలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ సీసీఆర్సీ కార్డులు లేకపోయినా మీకు యొక్క పథకం వర్తిస్తుందన్నారు. మరి దీనిపైన ఇంకా క్లారిటీ రాలేదంటున్నారు. మన రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను అడిగితే మాకు ఇంకా అప్డేట్ రాలేదంటున్నారు. మరి అప్డేట్స్ వచ్చిన కూడా మీకు మీ derangula Mahesh ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. తప్పకుండా మీరు ప్రస్తుతానికి రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి వేలిముద్ర అనేది వేసి పూర్తి చేయండి. మీకు అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులు వస్తాయి. అలాగే అర్హుల జాబితాలో అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోండి. అలాగే pm kisan వెబ్సైట్లోకి వెళ్ళి కూడా చెక్ చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో మీరు చెక్ చేసుకున్నప్పుడు మనకు రిమార్క్స్ దగ్గర వెరిఫైడ్ అని ఉండాలి, మనకు స్టేటస్ దగ్గర విఏఏ వెరిఫైడ్ అని ఉండాలి, లేకపోతే విఐఏ అప్రూవ్డ్ అని ఉండాలి, లేకపోతే ఎంఏఓ అప్రూవ్డ్ అని ఉండాలి. ఇలా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఎంఏఓ ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని, లేకపోతే విఐఏ ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని చెప్పి ఉంటే మీకు ఫార్వర్డెడ్ అని ఉంటే డబ్బులు రావు. మరి ఇవన్నీ కూడా సరి చేసుకోండి, ఇప్పుడే చెక్ చేసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మరి వేలుముద్ర అనేది వేయడం మర్చిపోవద్దు. వేలుముద్ర వేయకపోతే మీకు డబ్బులు రావు. మరి ఇదే అప్డేటు అన్నదాత సుఖీభవ pm కిసాన్కి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.